విహో నమః. గత అధ్యాయములో అనంతరవ్రతం చెప్పుకోవడం జరిగింది. 43వ అధ్యాయము. ఇప్పుడు 44వ అధ్యాయము, అమాయకుడి యొక్క భక్తుడి శ్రీశైల యాత్ర. నామర్దుడు కథ అనంతరం కూడా మరొక ఇంకా మిగతా యొక్క గురు చరిత్ర తెలియచేయమని సిద్ధమోహనందులు అడిగాడు. వెంటనే సిద్ధమోహనందులు చెప్పడం ప్రారంభించారు. గనగాపురంలో ఒక నేతగాడు ఉండేవాడు. అతను గురువుల మీద వలబలేని అభిమానము, ప్రేమాభిమానాలు ఉండేవి. విపరీతమైన భక్తి. రోజు 3 పూట్ల గురుదేవులు నమస్కరించి ఇంటికి వెళ్తే తప్ప ఎంగిలి పడేవాడు కాదటండి. ఒకసారి మహాశివరాత్రి రాబోతున్నది. నేతని ఇంట్లో అందరూ కూడా శివ దర్శనార్థం శ్రీశైలం బయలుదేరారు. నాయన ఈ అందరూ కూడా బయలుదేరుతున్నప్పుడు ఇతను కూడా రమ్మన్నారు శ్రీశైలం. ఆయన ఎంత గొప్ప ఇచ్చేట మాట అతను, నేను రోజు శ్రీశైలం వెళ్తూనే ఉంటున్నాను, నేను రోజు శ్రీశైలం ఒక మల్లికార్జున చూస్తూనే ఉన్నాను అని అన్నట్టు. వాళ్ళు ఆశ్చర్యపోయారు ఈ మాటకి. అదే నేను ఆ స్వామివారిలోనే చూసుకుంటున్నాను, ఆ నరసింహ సరస్వతే నాకు మల్లికార్జునుడు, ఆ గురుదేవులే నాకు, ఆయన ఉన్న స్థలమే శ్రీశైలము, కాబట్టి మీరు వెళ్ళిరండి, నేను రాను అని చెప్పడం జరిగిందట. ఒకసారి గురుదేవులు దర్శించడానికి వెళ్ళినప్పుడు మీ బంధువులతో పాటు శ్రీశైలం ఎందుకు వెళ్ళలేదని అడిగారు. ఓ గురుదేవా, నా వరకు అన్ని పుణ్యక్షేత్రం మీ పాదాల్లోనే ఉన్నాయి, అన్ని తీర్థాలు పాదాలు ఉండే మీ పాదాలు ఉండే పుట్టాయి. రోజు దేవుని పూజించే వాళ్ళు రాళ్ళు రప్పలు ఏం బాగుంటాయి అని అడిగాడు. ఇంతలో ఆ శివరాత్రి రానే వచ్చింది. మాఘ శుద్ధ చతుర్దశి నాడు గురుదేవులు సంగములో ఉన్నారు. నేతన్న వెళ్ళి సంగంలో స్నానం చేసి గురుదేవులు ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడట. గురుదేవులు అతని వైపు పరీక్షగా చూసి ఏదో అసంతృప్తిగా ఉన్నావు అని అనేలాగా కొద్ది చిరునవ్వుతో నవ్వారట. గురుదేవులు ఏం కావాలని అడిగారు. నేతన్న గురుదేవుల వైపు చూస్తూ వినయంగా చేతులు కట్టుకుని, ఏం కావాలంటే ఏం చెప్పమంటారు గురువుగారు, ఏం కావాలో తెలియట్లేదు, కానీ ఏదో మాత్రం కొద్ది లోతుగా ఉన్నట్టు అనిపిస్తున్నది, అదేమిటో నాకు చెప్తారని మీ దగ్గరికి వచ్చాను అన్నాడు. వెంటనే గురుదేవుడు, అయితే ఓ పని చేయి, కళ్ళు మూసుకుని నీ పాదుకులు గట్టిగా పట్టుకో అని చెప్పారు. నేతన్న అలాగే చేశాడు. వెంటనే మనోవేగంతో గాలిలోకి ఎదిగాడు. ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తూ మేఘాల్లోంచి దూసుకుపోయి శ్రీశైలం పాతాళ గంగ దగ్గరికి వెళ్ళాటని. అలా వెళ్ళగానే గురుదేవుల కోసం చుట్టూ చూశారు. గురుదేవులు కనపడలేదు. వారు గొంతు కనపడింది. త్వరగా స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని త్వరగా రా అన్నట్టు. ఈయన గబాబా స్నానం చేసి శుభ్రంగా ఈ మొక్కు ఇచ్చుకోనండి దేవుడి దర్శనానికి వెళ్ళాడు. అక్కడ దేవుడి దర్శనం చేసుకుని వచ్చాక ఈ లోపు వాళ్ళ బంధువులు కనపడారు. ఏమయ్యా రావనన్నావు మాతో, మాకు తెలియకుండా మా వెనకాల వచ్చేసావా అని అడిగారు. అప్పుడు అతను అన్నట్టు, లేదు గురువుగారు నన్ను తీసుకొచ్చారు అన్నట్టు. చెప్తారులే అబద్ధాలు అనుకుని వాళ్ళ మార్గం వీళ్ళు వెళ్ళిపోయారట. స్వామివారి యొక్క దర్శనం పూర్తిగా చేసుకుని అక్కడ స్వామివారి దగ్గరికి వచ్చారట.
బంధువులంతా తిరుగు ప్రయాణం సిద్ధం అవుతున్నారు. అతను మాత్రం ఓ గడి ముందు నిలబడి ఉన్నట్టు గురుదేవులు పక్కనే కనిపించారు. ఆయన చూడగానే, గురుదేవ, అడగకుండానే క్షేత్ర దర్శనం చేయించారు, అలాంటి మిమ్మల్ని ఈ క్షేత్రమయం తెలియచేయండి స్వామి అని ప్రత్యేకంగా అడిగితే చెప్పరా ఏంటి అన్నాడు. వెంటనే నేత్ర అమాయక డంబరికాన్ని చిరునవ్వుతో చూసి, శ్రీశైలం యొక్క వర్ణాన్ని స్కందపురంలో కనిపిస్తుంది. దాని మహిమలు అపారము, అపురూపం. కిరాత దేశములో విమర్శుడు అని రాజు ఉండేవాట. అతను వీరుడు, ధీరుడు, సూర్యుడు, ఎంతో మందుల్ని జయించిన వాడు. అతనికి వేటంటే ప్రాణం. అన్ని మంచి లక్షణాలే, కానీ అతని మనసు మాత్రం సంచలమైంది. స్త్రీ బోలుడు, మద్యపానము, మాంసం భక్షణము అంటే ఇష్టం. పరువులు హింసించట్లో అతను కలిగే ఆనందం అంతా ఇంత కాదు. కానీ శివభక్తి మాత్రం అపురూపమైంది. బాగా ఎక్కువగా శివభక్తుడు అతను. అంతటి భక్తుడు ఉండటం గొప్పే, కానీ అతని దుర్భక్తి లక్షణాలు మాత్రం ఏ మనసులోనూ ఉండకూడదు. అతని భార్య పేరు కుమతిమతి, మహాపతివ్రత. భర్త మాట జావదాటదు. ఆ రోజు శివరాత్రి. భర్త నిష్ఠతో పూజాదిలు పూర్తి చేసి తర్వాత అతను ఒక మాట అడిగింది. రావణ బ్రహ్మ తర్వాత అంతటి శివభక్తులు మీరు. రాముడి కంటే ఎక్కువ దుర్గ లక్షణాలు కూడా మీలోనే ఉన్నాయి. కానీ ఈ రోజు మహాశివరాత్రి, తెలిసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు కూడా వాటికి అవే నశించిపోతాయి. అందుకని అడుగుతున్నాను, శివుడికి నచ్చని పనులు చేస్తూ శివుని ఒప్పించాలని ప్రయత్నించడం మంచి పద్ధతేనా అంటారా అని అడిగారు. భార్య అలా ప్రశ్న అడగగానే ఆత్మవిమర్శతో పడిపోయాడు రాజు. వెను వెంటనే తన గత జన్మ గుర్తుకొచ్చింది. భార్య ప్రసన్నంగా చూస్తూ, పతివ్రత ధర్మాన్ని పాటించి నువ్వు అందరికీ ఆదర్శప్రాయురాలివి. మనసు పెరిగి మసులుకునే విద్య నీకు తెలిసినంతగా ఎవరికీ తెలీదు. నీ వల్ల నాకు గత జన్మ స్మృతులు వచ్చాయి. పూర్వజన్మలో నేను కుక్కనాయి జన్మించాను. పాపనగరంలో ఉండేవాడిని. ఆనాడు శివరాత్రి ఎప్పట్లాగానే వీధిలో తిరుగుతున్నాను. ఊరకొకరు కాబట్టి అందరూ తవరారు. అలా తవరుతూ శివాలయానికి వచ్చాను. అందరూ శివనామ సేవనం చేస్తూ ఉంటే నాకు కూడా ఆ శివ పంచాక్షరి చేయాలని నేను చేశాను. కానీ వాళ్ళు నేను ఏదో మురుగుతున్నానేమో అనుకుని తవరారు. అలా నాకు తెలియకుండానే ఆ శివాలయం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేశాను. ఆ రోజు అందరూ ఉపవాసం ఉండడం, నాకు తిండి ఏమీ దొరకలేదు కాబట్టి నాకు ఉపవాసం లెక్కలోకి వచ్చింది. అలాగా నేను తన యొక్క పూర్వజన్మ చెప్పాడు. అప్పుడు భార్య అడిగింది, తన పూర్వజన్మ గురించి కూడా వివరించండి అని. అప్పుడు నువ్వు పూర్వజన్మలో పావురాయి, పొట్ట తిప్పల కోసం ఊరంతా తిరిగి ఉండేవి. ఒకరోజు నీకు ఒక మాంసం ముక్క దొరికింది. దాన్ని తీసుకుని ఎగిరిపోవడానికి ఒక గద్ద చూసింది. అది తమరటం ప్రారంభించింది. నువ్వు ఎగిరిపోవడం మొదలుపెట్టావు. పర్వత శాఖ మీద ఉన్న చెట్టు కొమ్మపై వాలావు. నువ్వు ఎగురుతూ ఎగురుతూ కొండ చుట్టూ తిరిగావు. అది గిరి ప్రదక్షిణ పుణ్యం లభించింది నీకు. ఆ పుణ్యంతో ఇప్పుడు రాణి అయ్యావు అని చెప్పాడు.
మన తర్వాత జన్మలు ఏంటో అని ఆతురతగా అడిగింది భార్య. అప్పుడు భార్య అడిగిన దానికి భవిష్యత్ దర్శనం చేస్తూ, వచ్చే జన్మలో నువ్వు సింధుపురపు రాజును అవుతాను నేను, నీవు ఆ సంజయ దేశపు రాజపుత్రిగా జన్మిస్తావు. అప్పుడు కూడా మనం భార్యాభర్తలమే. తర్వాత నువ్వు సౌరాష్ట్ర రాజు అయినప్పుడు నేను మగధ రాజు యొక్క పుత్రి, నువ్వు పుత్రి అయి పుట్టి నన్ను పెళ్ళాడతావు. నేను గంగాధర రాజునైనప్పుడు నువ్వు కళింగ దేశ రాకుమారుడై పుట్టి రాణిని అవుతావు. ఇలాగా వరుసగా అనేకమైన జన్మల గురించి చెప్పుకుంటూ వచ్చారని. అలాగా చెప్పుకున్న తర్వాత మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకుందాము. శక్తిపీఠంలో జ్యోతిర్లింగాలు ఇచ్చే పుణ్యము అత్యంత ప్రబలమైంది. అక్కడితో మనకి పూర్వజన్మలు ఉండవు అని చెప్పారు. ఆ మాటలు విన్న తన భార్య అదృష్టాలు పొంగిపోయి అంటూ గురుదేవ్ శ్రీశైల క్షేత్ర వైశిష్ట్యం వివరించగానే నేతనికి ఒక అనుమానం వచ్చింది. ఇందుకేనా జీవితంలో ఒక్కసారైనా శ్రీశైలం వెళ్ళాలని కోరుకునేది ఇప్పుడు అర్థమైంది. కానీ గురుదేవ, మీరు ఉన్నారు కాబట్టి ఈ చిటికలో తీసుకొచ్చి చూపించారు. కానీ అందరికీ నాకు అంత అదృష్టం దొక్కదు కదా. మరి నేతను అడగదలిచిన అర్థం చేసుకున్నారు గురుదేవులు. అంటే దాని అర్థం ఏంటంటే, మీరు ఉన్నారు కాబట్టి నేను దర్శనం చేసుకున్నాను, మిగతా వాళ్ళందరూ దర్శనం చేసుకోలేరు కదా, దర్శనం చేసుకోలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే, చిటికలో వచ్చి చూపించావు అని అనగన్నారు కదా, అందుకే ఒకవేళ శ్రీశైలం రాలేని వారు ఉంటే మన గంగాపురం దగ్గరలో ఉన్న కాళేశ్వర స్వామిని దర్శించుకున్న మల్లికార్జున స్వామి దర్శనం ఫలం లభించింది. ఆయన మల్లన్న, ఈయన కల్లన్న, ఇద్దరు భోగశంకరులే కనుక ఇద్దరు భక్తాసురులే, కావాలంటే చూద్దుగాని రా అటు గురుదేవులు నేతన్న పాదుకులను పట్టుకున్నారు. పాదుకులను పట్టుకోగానే కాళేశ్వరాలయం ముందున్నాడు నేతన్న. అక్కడ ఆ కాళేశ్వర లింగంలో కూడా అతనికి గురుదేవులే కనిపించారు. అక్కడ నుండి బయటకు వచ్చి చూస్తే గురుపాదుకులు ఉన్నాయి. వాటి పట్టుకోగానే గనగాపురం వచ్చారు. గురుదేవులు ఆశీస్సులు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అతని గుండు గంధాన్ని చూసి ఊళ్ళో వాళ్ళంతా కూడా ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగారు. నేతన్న శ్రీశైలం మల్లన్న దర్శనానికి చేసుకుని వచ్చానన్నారు. వచ్చే దారిలో కాళేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్నానని చెప్పారు. శ్రీశైలం ఎక్కడ, ఎవరు ఎక్కడ చూసావో, బంధువులు ఎవరు ఏమన్నారో, వారు అందరూ ఎవరి కోసం ఏమేమి బహుమతులు తీసుకొచ్చారో అన్నీ వివరించి చెప్పాడు. కానీ ఎవరూ నమ్మలేదు. తర్వాత శ్రీశైలం నుంచి వచ్చిన బంధువులందరూ కూడా అతను కూడా శ్రీశైలంలో కనిపించాడని, అంతేకాదు ఎవరికి ఏ ఏ బహుమతులు తెస్తారు నేతన్న చెప్పారో వాళ్ళంతా అవే బహుమతులు తెచ్చి ఉండడంతో ఎంతో ఆశ్చర్యం కలిగింది. గురుదేవుల ఆశీర్వాదాలతో శ్రీశైల దర్శనం సాధ్యమైంది, అర్థమైంది. అందుకే అందరూ మఠానికి వచ్చారు. గురుదేవులు పూజలు చేశారు. వారి మహిమలు 1000 నోళ్ళు పొంగారు. 44వ అధ్యాయం సంపూర్ణం. జయ గురుదేవ దత్త.